ప్రతి ఏడాది జనవరి 22వ తేదీన సెలవు దినంగా ప్రకటించాలని హిందూ ధార్మికవేత్త కంబాల శ్రీనివాసరావు అన్నారు. అయోధ్య నగరంలో శ్రీరామచంద్రుని విగ్రహ ప్రతిష్ట సందర్భంగా సోమవారం గోకవరంలోని కంబాల శ్రీనివాసరావు లేఅవుట్ ప్రాంగణంలో పూజలు, హోమాలు, అభిషేకాలు మరియు భారీ ఎత్తున శోభాయాత్ర నిర్వహించారు. తోలత లేఅవుట్ ప్రాంగణంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గణపతి హోమం నిర్వహించారు. అనంతరం శ్రీరామ పాదుక పూజా కార్యక్రమం, అఖండ రామనామ జపం నిర్వహించారు. ఈ సందర్భంగా ధార్మికవేత్త కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ హిందూ దేవాలయాల పరిరక్షణ కొరకు తాను ప్రత్యేక చర్యలు చేపడుతున్నానన్నారు. మండలంలోని సుమారు 40 గ్రామాల్లో హిందూ దేవాలయాలు నిర్మాణానికి, మరమ్మతులకు, దేవాలయాలకు కావలసిన విగ్రహాలకు ఇప్పటి వరకు కోటీ 20 లక్షల రూపాయల వ్యయం ఇవ్వడం జరిగిందన్నారు.
జై శ్రీరామ్. అలాగే ఈ రోజున మన భారతదేశంలో మన హిందూ ధర్మానికి సంబంధించి మరి గత 500 సంవత్సరాలుగా మన హిందూ బంధువులందరూ కూడా కోరుకునేటటువంటి రామ జన్మభూమిలో ఆ అయోధ్య రాముణ్ణి నిర్మాణం చేసుకున్నటకు ఎన్నో ప్రాణాలు త్యాగాలు చేసి ఎంతో మంది భక్తులు చాలా ఇబ్బందులు పడి మరి చిట్ట చివరికి ఈ రోజున మనకి ఆ రామ జన్మభూమిలో ఆ అయోధ్యలో ఆ యొక్క రాముని విగ్రహాన్ని, ఆ బాలరామచంద్రమూర్తిని ఆ యొక్క మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు ఆధ్వర్యంలో, అలాగే విశ్వ హిందూ పరిషత్, అలాగే మన రోజున మన యొక్క ఆర్ఎస్ఎస్ వారు వీరంతా కూడా మన యొక్క
జై శ్రీరామ్. మీడియా మిత్రులు సహకరించాలి. కార్యక్రమం ఇప్పటికే చాలా ఆలస్యమైంది.
ఏర్పాటు చేయడం మనందరికీ కూడా చాలా గర్వకారణం. మరి ఈ రోజున అదే కార్యక్రమాన్ని పురస్కరించుకుని మన తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం, అలాగే గోకవరంలో గ్రామవాసులైనటువంటి కంబాల శ్రీనివాసరావు గారి ద్వారా ఈ రోజున గొప్ప కార్యక్రమం ఈ మధ్యలో ఎంతటి అంగరంగ వైభవంగా ఉందో, అలాగే గోకవరం మండలం, అలాగే మన తంటికొండ అనే గ్రామం పక్కన ఉన్నటువంటి లేఅవుట్ లో మరి పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ యొక్క కంబాల శ్రీనివాసరావు గారు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మరి ఊరేగింపుగా చేసుకుంటూ మరి ర్యాలీగా పంపించి ప్రతి ఒక్కరిని కూడా ఇందులో భాగస్వాములు చేసి ఈ యొక్క హిందూ ధర్మాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో వారు చేసిన కృషి మరి చాలా అద్భుతమైన ఆ యొక్క భాగంలోనే మరి
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఈ యొక్క కార్యక్రమం ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానించడం, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అందరికీ కూడా చాలా గొప్ప విషయం అని తెలియజేస్తూ మరి వారికి ఎన్నో కార్యక్రమాలు ఎలాంటి చేసేలా మన దశరథ రోజు రోజుకు కూడా దినాభివృద్ధిగా వారిని పైకి తీసుకొస్తూ వారి యొక్క చేసే వ్యాపారాలు అన్నింటినీ కూడా వారు బాగా పైకి వెళ్ళి ఇటువంటి కార్యక్రమాల్లో పాల్పంచుకొని మన గోకవరం మండలాన్ని డెవలప్ చేయడం కోసం కృషి చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను.